సంఘటన అది చాలా దారుణం ఘోరం అలాంటి ఒక ఇరవై ఎనిమిది మందిలో ఇక్కడ ఈరోజు నేను కావాలి మధుసూదన్ గారిని వాళ్ళ ఫ్యామిలీని పరామర్చడానికి వచ్చాను నేను మా వైఫ్ పిల్లలు అంటే మాటలు రావట్లేదు ఫస్ట్ చాలా మాట్లాడదామని ఈ ఘటన గురించి చాలా అనుకున్నాను కానీ వచ్చి వాళ్ళని చూసినప్పుడు అంటే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అంటే అంటే మనం చెప్పొచ్చు ధైర్యం మేమున్నాం అమ్మా మేము చూసుకుంటాము వి విఆర్ ఆల్ ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకురాలి దానికంత దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అనే టైంలో ఎవరో ఒక వ్యక్తి మన ఆర్మీలో ఒకరు లాగా కనబెడుతూ అరే మన అనుకుని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఉగ్రవాది ఉండటం అతను గన్ తీసుకొని పక్కన చంపుతున్నప్పుడు ఆ ఘటన తను ఏదైతే చూశారో వాళ్ళు అది షాక్ లో ఉండిపోతారు చాలా ధైర్యం కావాలి అది వచ్చి మళ్ళీ స్ట్రాంగ్ గా నిలబడి వాళ్ళ పిల్లలకి నేను ఉన్నానని ధైర్యం చెప్పడం అనేది చాలా చాలా బిడ్డ చాలా ధైర్యం అలాంటి అంటే ఇలాంటి ఘటన అనేది అసలు ఎవరికి జరగకూడదు ఎప్పుడు జరగకూడదు సో నా అప్పీల్ ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది మంది కుటుంబాలకి జస్టిస్ అవ్వాలి వాళ్ళకి న్యాయం జరగాలి అనేది ఒక గట్టి సంకల్పం సో నా తరఫున అన్ని గవర్నమెంట్స్కి చెప్పటం ఇండియన్ గవర్నమెంట్స్ అన్నిటికీ చెప్పటం దీన్ని కరెక్ట్గా జస్టిస్ చేయండి ఇలాంటి మొన్న కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో ఫిఫ్టీ అమౌంట్ చేశారు అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది నా తరఫున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు కళ్యాణ్ అన్న మీరు మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంతే సహాయం కూడా నేను అన్న మీ బాధ్యత అది సో ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపిందన్న వాళ్ళు నా ద్వారా చెప్పమన్నారు సో నిజంగా మా అందరి తరఫున మీకు చాలా థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇలాగే ఈ ఒక్క కుటుంబానే కాకుండా ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు మిగతా కుటుంబాలు ఉన్నాయి కదా ఆ కుటుంబాలకి ఇలాంటి మంచి వాళ్ళ ఫ్యామిలీస్ అందరి అందరికీ కూడా న్యాయం జరగాలి ఇలాగా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నాకు సందర్భం నాకు తెలీదు బట్ కరెక్ట్గా తప్పైతే క్షమించండి ఇలా ఇప్పుడున్న సిచువేషన్స్లో మ్యాథ్స్ హిందూ ముస్లిమ్స్ అనే ఒక ఆరా ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి మనల్ని మనల్ని గొడవలు పెట్టాలనే ఒక ఇంటెన్షన్ అది ఎక్కడ ఎక్కడి నుంచి పుడుతుందో ఏమో నాకు తెలియదు అండ్ వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే విఆర్ ఆల్ ఇండియన్స్ ఓకే మన భారత జెండా ఏంటి మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తెరంగా దానికి మూడు కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ ముస్లిం క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు సో అది ఎగిరే ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా అందరు కలిసే ఉంటాము ఓకే అవసరమైతే ఇలాంటి సిచ్యువేషన్ రేపు ఏం జరిగినా కూడా ఎ ఇండియన్ గా చెప్తున్నాను ప్రతి ముస్లిం ఇంట్లో నుంచి ప్రతి క్రిస్టియన్ ఇంట్లో నుంచి ప్రతి హిందూ ఇంట్లో నుంచి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి బట్ నాకు ఈ విడదీటం ఇష్టం లేదు ఇది సో ప్రతి ఇండియన్ ఇంట్లో నుంచి ఒకరు సైనికుడుగా నిలబెడతారు దాంట్లో ఫస్ట్ నేను ఉంటా ఈ సందర్భంగా నేను తెలుసు తెలియజేస్తున్నాను అండ్ అలాగే ఇంకొకటి ఆ మనిషి పుట్టిన తర్వాత పుట్టిన మతం గాని మతం పుట్టాక మనుషులు పుట్టలేరు ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకు తెలియదు మన ఈ మతం ఈ ఈ కులం ఈ ఈ పేర్లు ఇవన్నీ తెలీదు మనం పుట్టిన తర్వాత అమ్మో నాన్నో చెల్లిలో అక్కో ఎవరో ఒకటి చెప్పేదాకా తెలియదు మనం ఈ కులం ఈ మతం అని అలాంటి తెలియని కులాల మతాల గురించి దయచేసి నేను చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేది ఇది అన్నమాట ఇదంతా ఏంటంటే ఆ మంత్రి ఏం చేసిన వాడికి వాడి చిల్లర్ వాళ్ళు చిల్లర్ కావచ్చు దాన్ని కావచ్చు అది ఏం చేస్తానంటే అవసరమైనప్పుడు ఇలాంటివి వాడతారు మీరు ఎన్ని వాడినా మీరు ఏం చేసినా కూడా విఆర్ ఆల్ ఇండియన్స్ మేము కలిసి కలిసి కట్టుగా ఉంటాం ఎంత అయినా వస్తాం మన ఇండియన్ ఫ్లాగ్ గురించి సో మన దేశం గురించి ఆ ఇండియా గురించి నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం థ్యాంక్ యూ సో మచ్ అందరూ హ్యాపీగా కలిసి ఉండండి బట్ ఈ కుటుంబాలకి ధైర్యం ఇవ్వండి థ్యాంక్ యూ సో మచ్ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి